ఇక మకర రాశి వారి వారఫలాలు. ఈ వారం మకర రాశి వారు గోచార గ్రహస్థితుల ఆధారంగా ముఖ్యమైన సమస్యలను ఓర్పుతో నేర్పుతో పరిష్కరించుకుంటారు. దాగి ఉన్న నైపుణ్యం వెలుగులోకి వస్తుంది. చిరకాల కోరిక నెరవేరే అవకాశం ఉంది. విద్యార్థుల అంచనాలు ఫలిస్తాయి. ఆప్తులకు చక్కటి సలహాలు అందిస్తారు. చిన్ననాటి విషయాలను గుర్తుకు తెచ్చుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగుతాయి. రుణ బాధలు తగ్గుతాయి. కుటుంబంలో భార్యాభర్తల మధ్య అపోహలు తొలగిపోతాయి. సోదరులు బంధువులతో సఖ్యత ఏర్పడుతుంది. వివాహాది వేడుకలకు సన్నాహాలు చేస్తారు. భూ సంబంధిత చిక్కులు తొలగిపోతాయి. వాహన కొనుగోలు యోగం ఉంటుంది. వ్యాపారాలను ప్రగతి పదంలో నడిపిస్తారు. కొత్త భాగస్వాములతో చర్చలు విజయవంతమవుతాయి. బ్యాంకు రుణాలు లభించే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు అదనపు పనిభారం తగ్గుతుంది. ప్రశాంతంగా గడుపుతారు. క్రీడా, వైద్య కళారంగం వారికి ఊహించని అవకాశాలు లభిస్తాయి. టెక్నికల్ రంగం వారికి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించటం అవసరం. మహిళలకు ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. సూచన: శుక్ర శనివారాల్లో మానసిక అశాంతి అధికమవుతుంది. ఎంత కష్టపడ్డా ఫలితం తక్కువగా లభిస్తుంది. జాగ్రత్తగా ఉండటం మంచిది. పరిహారం: ఈ వారం అంతా దుర్గా అమ్మవారి ఆరాధన చేయటం శ్రేయస్కరం.